జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బోలే భారత్ మాతా కీ, బోలే భారత్ మాతా కీ, బోలే భారత్ మాతా కీ. రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
राम की हर कथा माँ सीता को जब मिले थे तब वो एक अकेला था बंदा, लगा के अग्नि पूंछ में अपनी जला दिया पूरी लंका, जला दिया लंका। तो फिर श्री राम को ये संदेश दिया, चीर दूंगा उस रावण को कर तुमने एक आदेश दिया। संजीवनी पर्वत।
సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సింహాద్రప్పనికి, వెంకన్న బాబుకి, విజయవాడ కనక దుర్గమ్మకి, అనకాపల్లి నూకాలమ్మ తల్లికి, పైడితల్లమ్మకి.
ఇక్కడ చూసారా మీరు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్య పైన మీ సమస్యను పరిష్కరించడానికైతే దేవాలయం సిబ్బంది అందరూ కూడా కార్యనిర్వహణ కూడా సమ్మతంగా ఉన్నారు. సో మీ డిమాండ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు మీ జేఏసీతో మీరు మాట్లాడుకుని దీన్ని ఆలోచిస్తే దాన్ని కూడా మేము మా పై ఆఫీసర్స్ కూడా మేము ఇంటిమేట్ చేసి ఈ సమస్యను ఇప్పటితో ఇంకెందుకంటే మీకు ఇబ్బంది, భక్తులకి ఏదో అనుకుంటారు. సో అందరినీ ఈ సమస్యను పరిష్కరిస్తే బాగుంటుంది అన్నది మా యొక్క ఆలోచన.
माता की भारत माता की सनातन धर्म की सनातन धर्म की జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే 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 జై బోలో భారత్
జై, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం, మాతరం, మాతరం.
మాతా కీ
జై.
జై.
రానకి
జై బోలో హనుమాన్ కి.
హనుమానికి
రామ లక్ష్మణ్ జానకి
జై బోలో హనుమానికి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జై.
సింహాద్రప్పన్నకి, చందన స్వామికి, ఏడుకొండల స్వామికి, నూకాలమ్మ తల్లికి, పైడి తల్లమ్మ తల్లికి, బంగారమ్మ తల్లికి జై బోలో సింహాద్రప్పన్న స్వామికి
జై. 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 జై.
మాకు
జై.
జై.
చాలా సంతోషకరమైనటువంటి విషయం. సనాతన ధర్మ రక్షణ కోసం హైందవ సంఘాలన్నీ కలిసి కూడా ఈరోజు జేఏసీగా ఏర్పడి మన ధర్మాన్ని రక్షించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ఇక్కడ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అధికారులు మానవత్వంతో స్పందించి సనాతన ధర్మ రక్షణే వాళ్ళ ధ్యేయంగా వారు కూడా ఆలోచించి మా యొక్క డిమాండ్స్ని నెరవేర్తించడానికి వాళ్ళు సంసిద్ధతగా వచ్చారు కనుక వారందరికీ కూడాను మా జేఏసీ తరపున ప్రత్యేకించి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఏఈఓ ఆనంద్ కుమార్ గారు ఈవో గారు పంపగా వారు ఇక్కడికి ఏం చేస్తున్నారు. మరి ఈవో గారు ఏదైతే చెప్పి పంపించారో అది వారు మాకు చెప్పడం జరిగింది. అది మీ ముఖంగా కూడా రికార్డ్ అయినటువంటి విషయం. ఈరోజు శాంతి మంత్రం తర్వాత మేము అందరం కూర్చొని చర్చించుకొని లిఖితపూర్వకంగా పేపర్ మీద పెట్టుకొని వారిని మేము వెళ్ళి కలవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, జై మాతా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై. భారత్ మాతా.